Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియా, అంటే మూడు రకాలు కలిపి మనం ట్రాలీ ఆటో మీద సేల్ చేస్తే మనకి ఒక్కొక్క ఐటెం మీద ఎంత మిగులుతుంది, మరి ఈ వ్యాపారానికి ఎంత పెట్టుబడి కావాలి అనేది పూర్తి విషయాలు ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే ఆ మూడు రకాల వ్యాపారాలు ఏంటి, ఎంతకు దొరుకుతాయి, మనకి కేజీ మీద ఎంత మిగులుతుంది, రోజుకి ఎంత సంపాదించవచ్చు అనేది పూర్తి వివరాలు తెలుస్తాయి ఫ్రెండ్స్. ఇక బిజినెస్ వివరాలకు వస్తే ఈ బిజినెస్ మూడు రకాలుగా, అంటే మూడు రకాల ఐటమ్స్ కలిపి మనం ట్రాలీ ఆటోలో మనము ఈ వ్యాపారం చేయవచ్చు ఫ్రెండ్స్. ఇవి ఒకటి చింతపండు, రెండు అల్లము, మూడు ఎల్లిగడ్డ. ఇంకా కావాలంటే ఎగస్ట్రాగా నాలుగో ఐటెంగా ఉల్లిపాయలు కూడా మనం అమ్ముకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఉల్లిపాయలు అనేది తర్వాత మాట్లాడుకుంటే ఈ మూడు రకాలు కూడా ఇప్పుడు ఎల్లిపాయలు వచ్చేసి నాలుగు వందల రూపాయలు నుంచి నాలుగు వందల యాభై రూపాయల దాకా హోల్సేల్గా, అంటే పావు కిలో వంద రూపాయలు, నూట పది రూపాయలు అమ్ముతున్నారు ఎల్లిపాయలు. ఇవి మనకి హోల్సేల్ మార్కెట్లో, రైతు మార్కెట్లో ఇవి మనకి మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల నుంచి రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. మూడు వందల నుంచి నాలుగు వందల రకాలు, నాలుగు వందల రూపాయల దాకా సైజును బట్టి రకాలు మనకి ఎల్లిపాయలు అనేది, ఎల్లిగడ్డ అనేది రకాల్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. పావు కిలో మనకి నూట రూ వంద రూపాయలు, నూట పది రూపాయలు ఈ విధంగా ఉల్లిగడ్డలు అమ్ముతున్నారు. మరి అల్లం వచ్చేసి పావు కిలో నలభై రూపాయలు, ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు ఈ విధంగా అమ్ముతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అల్లం వచ్చేసి మనకి కేజీ నలభై రూపాయలు మాత్రమే పడుతుంది. పావు కిలో ఇరవై రూపాయలు చొప్పున అమ్మినా కానీ మనకి కేజీకి నలభై రూపాయల దాకా ప్రాఫిట్ ఉంటుంది ఫ్రెండ్స్. మరిగా చింతపండు వచ్చేసి మనకి ఇందులో చాలా రకాల చింతపండు దొరుకుతుంది ఫ్రెండ్స్. మరి రైతు మార్కెట్లో హోల్సేల్ గా వచ్చేసి మనకి కేజీ ఎనభై రూపాయల నుంచి ఇంకా దాంట్లో చాలా రకాలు ఉంటాయి, ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎనభై రూపాయలు రకాలు మరి రకాన్ని తీసుకొచ్చేసి ఆటోలో, ట్రాలీ ఆటోలో వన్ ట్వంటీ దాకా మనము సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా మంది సేల్ చేస్తున్నారు, చూశాను కాబట్టి ఈ వీడియో చేయటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక టోటల్గా చెప్పినట్టయితే చింతపండు నూట ఇరవై రూపాయలు అమ్ముతున్నారు. మరి అల్లం వచ్చేసి ఎనభై రూపాయలు, కొన్ని కొన్ని చోట్ల వంద రూపాయలు కేజీ ఈ విధంగా అమ్ముతున్నారు. ఎల్లిపాయలు వచ్చేసి కొన్ని స్వల్ప కొన్ని ఏరియాలలో హండ్రెడ్ రూపీసు పావు కిలో, అంటే కేజీ నాలుగు వందలు. మరి కొన్ని ఏరియాలలో నాలుగు వందలు నలభై, నాలుగు వందల యాభై రూపాయల దాకా, అంటే గడ్డని బట్టి సైజును బట్టి ఈ విధంగా అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇందులో ఏ రకానికి ఏది అమ్మినా కానీ కేజీకి ఫార్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ దాకా మనకి ఆదాయం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. పెట్టుబడి మాత్రం మనకి ఒక ఇరవై నుంచి ముప్పై వేలు దాకా పడుతుంది ఫ్రెండ్స్. ఒక ట్రాలీ ఆటో ఉంటే చాలు ఈ వ్యాపారానికి. మరి చింతపండు ఒక కింటా చూసుకున్నా కానీ మరి కింటా వచ్చేసి మనకి ఎంత పడుతుంది ఫ్రెండ్స్? ఎనిమిది వేల రూపాయలు కేజీ. ఎనిమిది రూపాయలు ఎనభై రూపాయలు అంటే మరి వంద కేజీలు వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు మనకి పడుతుంది ఫ్రెండ్స్. మరిగా ఎల్లిపాయలు వచ్చేసి మనకి ముప్పై వేల రూపాయలు కింటా, అంటే ఒక యాభై కేజీలు తీసుకొచ్చుకుంటే పదిహేను వేల నుంచి పదిహేడు వేల లోపు మనకి ఎల్లిపాయలు అనేది వస్తాయి ఫ్రెండ్స్. అల్లం వచ్చేసి కింటా మనకి కేజీ నలభై రూపాయలు కాబట్టి కింటా వచ్చేసి నాలుగు వేల రూపాయలు. ఎట్టు చూసుకున్నా కానీ మనకి ఇరవై వేల నుంచి పాతిక వేలు ముప్పై వేల రూపాయల లోపే, అంటే ఇంకా సరుకు ఎక్కువ తెచ్చుకుంటే ఇంకా ఎక్కువగా మనకి ప్రాఫిట్ ఉంటుంది. ఆ విధంగా మనకి ఒక ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు పెట్టుబడిగా ఉంటే ఈ వ్యాపారం ఒక ట్రాలీ ఆటో ద్వారా మనం ఈ వ్యాపారం అనేది చేయవచ్చు ఫ్రెండ్స్. మన ఊర్లో కానీ పక్కన ఉన్నటువంటి విలేజ్ల్లో కానీ ఈ ఏరియాలలో తిరిగి ఈ యొక్క వ్యాపారం అనేది చేయవచ్చు ఫ్రెండ్స్. మరిగా లాభాలు చెప్పాను కదా ఫ్రెండ్స్. ప్రతి ఒక్క కేజీ మీద అల్లం మీద కానీ ఎల్లిపాయల మీద కానీ చింతపండు మీద కానీ కేజీకి ఫార్టీ రూపీస్ అంటే నలభై రూపాయల దాకా లాభం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఎక్కడ దొరుకుతాయి అంటే రైతు మార్కెట్, రైతు బజార్లలో హోల్సేల్ గా ఈ చింతపండు కానీ అల్లం కానీ వెల్లిపాయలు కానీ ఈ విధంగా మనకి దొరుకుతూ ఉంటాయి. మీరు ఒకసారి సెర్చ్ చేయండి, మీ జిల్లా కేంద్రంలో కానీ మీ దగ్గర ఉన్నటువంటి సిటీలో రైతు బజార్లలో అల్లము, ఎల్లిపాయలు, చింతపండు ఈ విధంగా సెర్చ్ చేసుకొని మొత్తం కలిపి ఒక ట్రాలీ ఆటోలో చేసుకొని మరి ఈ విధంగా వ్యాపారం అయితే మనం కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. మూడు రకాలు కలిపి మనము రోజుకి ఒక నూట యాభై కేజీలు అని అంటే అదొక యాభై, అదొక యాభై, అదొక యాభై అమ్మినా కానీ మనకి కేజీకి నలభై రూపాయలు చొప్పున చూసుకున్నా కానీ అంటే వంద కేజీలకి నాలుగు వేల రూపాయలు, ఇంకొక యాభై కేజీలకి రెండు వేలు, ఆరు వేల రూపాయల దాకా మనకి ప్రతిరోజు ఆదాయం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సీజన్లో మరి సీజన్గా ఈ సీజన్లో వ్యాపారం మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మరి సరే నూట యాభై కేజీలు కాదు, ఒక వంద కేజీలు మాత్రమే అమ్మారు. నాలుగు వేల రూపాయలు అనేది ప్రాఫిట్ ఉంటుంది. కేజీకి నలభై రూపాయలు చొప్పున చూసుకున్నా కానీ కేజీకి మరి నాలుగు వేల రూపాయలు అనేది ఆదాయం ఉంటుంది. మరి ఇందులో ట్రాలీ డీజిల్ ఖర్చు, ట్రాలీ ఖర్చు, మరి ఒక వర్కర్ ఖర్చు మొత్తం తీసివేసినా కానీ ఒక వెయ్యి రూపాయల లోపు తీసివేసినా రోజుకి మూడు వేల రూపాయలు అనేది ఆదాయంగా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే నెలకి తొంభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల దాకా ఈ వ్యాపారం మీద మనము సంపాదించవచ్చు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరి మీరు చేసే ప్రతి ఒక్క లైక్ కూడా యూట్యూబ్ వారు మరి లైక్ ద్వారా యూట్యూబ్ వారు ఈ వీడియోని ఇంకొంతమందికి పంపించడం జరుగుతుంది. వారిలో కూడా మరి ఇలాంటి వ్యాపారం చేయాలి, తక్కువ వ్యాపారం, తక్కువ పెట్టుబడిలో వ్యాపారం చేయాలనుకునేవారు ఈ వీడియోని చూసి మరి ముందుకు వస్తారని భావిస్తున్నాను. ఇంతకుముందు చాలా వీడియోలలో నేను చెప్పడం జరిగింది, ఇలా కూరగాయలు కానీ ఇలా పండ్లు కానీ ఇలాంటివి అనేవి చాలా వీడియోలు చెప్తూనే ఉన్నాను. ఇప్పుడిప్పుడు మరి చాలా మంది వీడియోలు చేస్తున్నారు, టమాటాలు కూరగాయలు అమ్మటం వల్ల పర్ డే ఇంత లాభం వచ్చింది, మరి ఈ విధంగా ఫలాని పళ్ళు అమ్మటం ద్వారా మాకు రోజు ఇంత ఆదాయం ఉందని యూట్యూబ్లో వీడియోలు కూడా పెడుతూనే ఉన్నారు. మరి ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇంకా మీకు తెలిసిన వారికి ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా వీడియోలో ఇప్పటివరకు చాలా రకాలైనటువంటి బిజినెస్ ఐడియాలు ఇప్పటివరకు చెప్పడం జరిగింది. వాటిని కూడా మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్టయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి రేపు సరికొత్త బిజినెస్ ఐడియా తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్. బాయ్.